Hi sir.
ఏ నమస్తే అండి. నమస్తే.
సార్, కమెడియన్ అని ఒక పృథ్వీరాజ్ గారు అనే అనగానే కమెడియన్ అని పేరొస్తుంటది.
ఆ! ఆ!
సో, అంటే మీ ఫస్ట్ నుంచి మీరు అలా కమెడియన్ అవ్వాలని ఏమైనా డ్రీమ్ ఉండేనా? లేకపోతే నార్మల్‌గా అట్లా అయిపోయిందా?
ఏ లేదు లేదండి. అసలు ఇండస్ట్రీకి రావాలని, హీరో అవ్వాలని నేనైతే అనుకోలేదు.
ఆ!
నా యాంబిషన్ ఏంటి, నాకు రోల్ మోడల్ ఎవరు ఇండస్ట్రీలో?
హ్మ్.
మా గురువు గారు ప్రభాకర్ రెడ్డి గారు.
యెస్.
అక్కడికే కైకాల సత్యనారాయణ గారు వచ్చేవారు.
హ్మ్.
ఆహ్, చనిపోయారు ఆయన. ఆయన రాగానే ఆహ్, ఎవరు ఈ అబ్బాయి అంటే మా నాన్నగారికి బాగా స్నేహితుడు ఆయన.
ఓకే.
ఆహ్, సుబ్బారావు గారు అబ్బాయా?
హ్మ్.
ఏయ్, వే- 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 వీడు నాలాగే ఉన్నాడు.
ఆ!
నేను గుడివాడ నుంచి వచ్చినప్పుడు నాలాగే ఉన్న నా తరం వారసుడు వీడే క్యారెక్టర్ ఆర్టిస్ట్గా.
ఆ! Okay.
You do sincere, one day will achieve the goal reaches.
Yes. హ్మ్.
అది దగ్గర పడింది.
ఆ!
ఇప్పుడు కోటా గారు మా గురువు గారు అన్నట్టు,
యెస్.
ఏమండి పృథ్వీ గారు, ఇంకా కామెడీ ఇవి చాలు, మీరు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా టర్న్ అవ్వండి.
హ్మ్.
Hero father, heroine father, hero మేనమామ, విలన్గా నేను ఎలా చూశానో అలా రండి మీరు, నేను ఆశీర్వదించాడు ఆయన.
హ్మ్.
సో డైలాగ్ డిక్షన్, మాడ్యులేషను, తనకంటూ ఒక స్టైల్ రావాలంటే కలెక్షన్ కింగ్ మోహన్ బాబు గారు.
హ్మ్. యెస్.
ఆయన కూడా మా- మా ఇద్దరికి, మా పాపకి నాకు ఒకటే చెప్పేవాడు ఆయన.
హ్మ్. ఆ!
గుర్రానికి ఇలా ఉంటాయి కళ్ళాలు, దాని చూపు అంతా ముందే ఉంటుంది, అది పరిగెడితే పక్కన ఏం పట్టించుకోదు, వినదు.
హ్మ్. హ్మ్.
అలా ఉన్నప్పుడే మనం పైకి వస్తాం.
యెస్.
ఆయన ఒక అద్భుతమైన సలహా. అలాగే స్వర్గీయ మా ఫ్రెండు శ్రీహరి గారు, ఇప్పుడు వరకు మనం ఏదైనా హ్యాబిట్స్ ఉన్నా అవి వదిలేయండి, మీరు హ్యాపీగా ఏ, ఇంటికాడే ఉండండి, బయటికి బార్లు పబ్బులు అలా వెళ్ళొద్దు.
హ్మ్. హ్మ్. హ్మ్.
Don't spoil your life, health.
yes.
Health ఉంటే మనం ఏదైనా చేయొచ్చు.
అవును. ఖచ్చితంగా.
సో ఆయన ద్వారా మేము ఆ రోడ్ నెంబర్ ఫార్టీ ఫైవ్కి ఆయన ఇంటి వైపు వెళ్తున్నా, పెద్దమ్మ గుడికి వెళ్ళినా, అటు వెళ్ళి రిటర్న్లో వచ్చినా ఆ ఇంటికి దండం పెట్టుకుంటాం మేము.
అది నేర్చుకున్నా. హ్మ్. ఓహ్!
అంతటి మహానుభావుడు శ్రీహరి. సో ఇలాగ చాలామంది రంగనాథ్ గారు, ఇలాగ పెద్ద పెద్దోళ్ళు ఆ, మా ఉన్నతిని కోరిన వాళ్ళు, వీడు బాగా ఉండాలి, వీడు పైకి రావాలి అని కోరుకున్న వాళ్ళు ఎంఎస్ నారాయణ గారు, అలాగే కొండవలస లక్ష్మణరావు గారు, ఏవిఎస్ గారు, ఆహుతి ప్రసాద్ గారు.
హ్మ్. యెస్. హ్మ్. హ్మ్.
ఏంటి సార్ ఎప్పుడైనా మాకు ఉం- ఉంటుందా క్యారెక్టర్ అన్న, అంతా నీదే పృథ్వీ, వచ్చేది ఒక టెన్ ఇయర్స్ మీరే వెళ్తారనేవారు.
హ్మ్. అమ్మా!
<chuckles>
సో, రీసెంట్‌గా కోట శ్రీనివాస్ గారు చనిపోవడం జరిగింది.
ఆ, అంటే ఆయన ఒక మాట అనేవాడండి, ఇండస్ట్రీకి కోటా కావాలి కానీ కోటాకి ఇండస్ట్రీ అక్కర్లేదు.
హ్మ్. ఇండస్ట్రీ. యెస్.
No replace for Kota Srinivasarao. మేమందరం అనుకుంటాం కోటగారిలాగా ఒక అద్భుతమైన క్యారెక్టర్ వస్తే చాలు అనుకుంటాం.
హ్మ్. యెస్.
బట్ మేము కోటాలాగా చేయలేము. కోట is difference. పెట్టని కోట ఇండస్ట్రీకి ఎవరంటే కోట శ్రీనివాసరావు గారు. ఆయన చనిపోయేటప్పుడు నేను ఊర్లో లేనండి ఆ రోజు.
అవును.
సో ఆయన ఎక్కడున్నా మహానుభావుడు ఆత్మ శాంతి కలగాలి. ఆయన ఆశీస్సులు మా సినిమా రంగానికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అంటే ఈ యొక్క విషయం జరిగిన తర్వాత వన్ మంత్ అవ్వకముందే వాళ్ళ వైఫ్ గూడా చనిపోవడం జరిగింది.
అవును, అదొక పిటి అండి అది.
అస్సలు అది
చాలా పిటి. ఎవరికి ఆయన బతికున్నప్పుడే వాళ్ళ కొడుకు చనిపోవటం, కూతురికి ఒక రకంగా అవ్వటం, తర్వాత ఆయన చనిపోవటం, ఆయన తర్వాత సతీమణి చనిపోవటం.
ఆ! వైఫ్ చనిపోవడం. అమ్మో!
There is a ఆ లాస్ ఇంకా మనం చెప్పలేము.
చెప్పండి.
ఎందుకంటే why comedian ఫ్యామిలీకి అలా జరుగుతుంది అనేది ఒక ఒక క్వశ్చన్ నాకు ఇప్పటికీ.
క్వెషన్. ఆ!
ఇప్పుడు కోటా గారు కానీ, బాబు మోహన్ గారు కానీ, ఇంత మనల్ని నవ్వించిన వాళ్ళు అంటే అంటే అదంతా దైవ సంకల్పం, మనం ఏం చేయలేము. అదే అదే
యెస్. సార్ కమెడియన్‌గా అంటే నార్మల్‌గా అంటే ఇలా కామెడీ జేయాలి, ఇలా ఉండాలి అని ఎవరిని ఇన్‌స్పిరేషన్‌గా తీసుకునేవాళ్ళు? అంటే నార్మల్‌గా కొన్ని డైలాగ్స్‌ల విషయంలో.
అంటే మా ఏరియాలో తాడేపల్లిగూడెం మాది.
ఆ!
మా ఇంటికి ఆరో ఇల్లు రేలంగి గారిది, రేలంగి సీనియర్ రేలంగి వెంకటరామ గారిది.
ఓహో! సీనియర్. ఆ!
అప్పుడు మాకు బాగా గుర్తు, we are in sixth standard.
Sixth.
ఎదురుగుండా రేలంగి గారి ఇంటి ఎదురుగుండా ఒక రైస్ మిల్ ఉండేది.
హ్మ్.
దాని నుంచి రూటు స్కూల్కి ఉండేది. రిటర్న్ వచ్చేటప్పుడు అటే వచ్చేవాళ్ళు.
ఆ!
ఆయన ఈవినింగ్ ఫోర్కి ఆయనకు ఒక థియేటర్ ఉంది, రేలంగి చిత్రమందిర్ అని. అక్కడికి వెళ్ళి కూర్చునేవాడు. నాలుగింటికి రెడీ అవుతాడు, నాలుగింటికి స్కూల్ వదిలేవారు.
ఆ!
ఆయన రాగానే ఆయన చిన్న కర్ర ఒకటి పట్టుకుని పైజమా జుబ్బా వైట్ అండ్ వైట్ కూర్చుని, ఒరే రేలంగూడ రా రేలంగూడ అని పిల్లలు
హ్మ్. ఆ! <chuckles> ఆ! ఆ!
చాలా సీరియస్గా ఉండేవాడు ఆయన.
ఆ!
బట్ ఆ మాడ్యులేషను, ఆ rendering, it leads to comedy.
హ్మ్. ఆ!
ఏమయ్యా రోజు చూస్తున్నారు కదా, ఎలాంటి అయినా కూడా ఆయన.
ఆ! <laughs>
సో ఆయన ఒకటి మైండ్లో.
ఆ!
మల్లికార్జునరావు గారు, ఆయన సినిమాలు ఎక్కువ చూసేవాడిని.
హ్మ్.
సో అలాగే ఇంకా మనం బాగా కమెడియన్గా ఎదగాలంటే రాజేంద్ర ప్రసాద్ గారిని ఇన్స్పిరేషన్ తీసుకున్నాం. అతను కూడా చాలా అద్భుతమైన సినిమాలు చేశాడు.
యెస్.
దాంట్లో ఏదన్నా చిన్న చిన్న బిట్లు మనం అక్కడక్కడ సినిమాలో వాడేవాళ్ళం.
హ్మ్.
నా వాయిస్, ఆ డైరెక్టర్ గారు ఇచ్చిన మేనరిజం, అవి ప్లస్ అయినాయి అంతే.
హ్మ్. హ్మ్. యెస్.
ఆ థర్టీ ఇయర్స్ ఇక్కడ అమ్మనా బత్తాయో ఇలాగా ఒక్కోటి ఒక్కోటి ఇలాగా కేక్ అని ఇంకోటి అలాగా ఆ వచ్చిన దాన్ని నా నోటితోటి చెప్పించారు వాళ్ళు.
హ్మ్. కొన్ని. <chuckles> హ్మ్.
అది ప్రేక్షకులు రిసీవ్ చేసుకుని నాకు ఒక స్థానం ఇచ్చారు బస్సులో.
యెస్.
హ్మ్. అది.
బస్‌లో ఇచ్చారా సార్? ట్రైన్‌లో ఇచ్చారా?
బ బస్సే. ఇప్పుడు కళాకారులందరూ ఒక బస్సు అయితే ఆ బస్సులో సీట్ రావటం చాలా కష్టం.
బస్సేనా? <laughs> ఆ!
ఆ పట్టుకుని ఏలాడటం తప్ప సీట్ రాదు.
<chuckles>
ఆ సీట్‌లో పర్మనెంట్‌గా కూర్చోబెట్టారు.
హ్మ్.
అది.
సో, తెలుగు ఇండస్ట్రీలో ఇప్పటి వరకి మీ మీ ఎన్ని మూవీస్ కంప్లీట్ అయినాయి సార్?
ఆహ్, సుమారు ఒక వన్ నైంటీ వరకు చేసాడు.
అమ్మో! Great sir.
వ one eighty ఆహ్, వన్ ఎయిటీ వన్ ఎయిటీ ఆహ్, ఆహ్, మ భగవంతుడిస్తే వెయ్యి సినిమాలు చేసి రికార్డ్ కొట్టాలి.
<chuckles> ఆ! నాకు తెలిసి ఫైవ్ హండ్రెడ్ కొట్టేటట్టే ఉన్నారు సార్ మీరు. <laughs> అబ్బా! రికార్డ్ కొట్టాలి గూడా.
ఆ! అంతే.
<chuckles> ఓకే.
హ్మ్.
సార్ ఇన్ని సినిమాలలో చేసారు గదా! ఏ పాత్ర మిమ్మల్ని బాగా అంటే హృదయానికి దగ్గర చేసింది?
బాగా అంటే చాలా అందరూ ఇచ్చిన డైరెక్టర్లందరికీ వాళ్ళందరూ ఆశీర్వదించారు అందరూ.
హ్మ్.
ప్రొడ్యూసర్స్ ఆశీర్వదించారు. బట్ ఒక నటుడు బయటికి రావాలని కృష్ణవంశీ 'ఖడ్గం' Cinema thirty years industry.
హ్మ్. Yes.
దాని తర్వాత ఈవీవి గారు.
హ్మ్.
దాని తర్వాత శ్రీధర్ సిపాన. దాని తర్వాత శ్రీను వైట్ల గారు. ఇలాగా రకరకాల క్యారెక్టర్సు. ఆహ్, శ్రీ శ్రీధర్ సిపాన దేవుడిచ్చిన తమ్ముడు. టెక్కలి తనది.
హ్మ్.
ఆహ్, తనేంటంటే కథలు రాసుకుని, డైలాగులు రాసి ఉండేవాడు ఆయన.
ఓకే.
అన్నగారు ఇది కాదు మీ క్యారెక్టరు.
ఆ!
ఇంకా ఏదో ఉంది. నేను రాస్తానని ఫస్ట్ 'అహనా పెళ్ళంట' అని రాశాడు. మన ఈవీవి గారి అబ్బాయి నరేష్ గారు, అల్లరి నరేష్ హీరో.
ఓకే.
ఆ ఆ సీను ఫ్లైట్‌లో వెళ్ళే సీను చాలా బాగా పండిందది.
హ్మ్. వర్కౌట్ అయింది. ఆ!
దాని తర్వాత ఇంకో సినిమా రాశాడు. తర్వాత 'భీమవరం బుల్లోడు', 'పూలరంగడు'.
హ్మ్.
ఇంకో సినిమా ఏదో చేసాం. దాని తర్వాత 'లౌక్యం'.
ఆ!
లౌక్యంతోటి కమర్షియల్ బ్యాంగు. నేనెప్పుడూ ఊహించలేదు ఇంత పెద్ద బ్యానర్‌లోకి నేను వెళ్తామని.
ఆ!
రెమ్యునరేషన్ మారింది, కథలు మారినాయి, స్టోరీలు మారినాయి.
అన్ని చేంజ్ అయింది. <chuckles>
ఇప్పుడు మళ్ళీ నా కోసం ఐదు సినిమాలు రాస్తున్నాడండి.
ఓహ్!
ఐదు సినిమాల్లో అద్భుతమైన క్యారెక్టర్స్ అవి. సో, ఇప్పుడు కూడా వచ్చే ముందు ఫోన్ చేసి మాట్లాడి వచ్చాను నేను. నెక్స్ట్ మంత్ నుంచి ఒక సినిమా షూటింగ్ జరుగుతుంది.
హ్మ్.
ఆహ్, గ్యాంగ్ లీడర్‌లో చిరంజీవి గారిలా ఉంటది ఆ గెటప్ అంతా అన్నాడు.
ఆ! ఓకే.
గ్యాంగ్ లీడర్‌లో ఆయన ఒక గెడ్డం స్టైలిష్‌గా ఒక సిగారు అలాగా ఒక సాంగ్ ఉంటది అనంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.
హ్మ్.
హ్మ్.
Okay sir. ఇప్పుడు ఇన్ని సినిమాలు చేశారు. సో, ఇంత సక్సెస్‌ఫుల్‌గా కంప్లీట్ అయింది మీది. సో, అంటే మీరు చూడడానికి మీ బేస్ వాయిస్ గాని, ఫేస్ గాని మిమ్మల్ని చూస్తే అమ్మా!
అవును.
బేస్ వాయిస్ వస్తుందని కొందరు భయపడి ఉండొచ్చు నాకు తెలిసి.
అవును.
కానీ మీతో ట్రావెల్ అయితే గాని మీరు ఇంత జోవియల్‌గా ఉంటారు అని తెలీదు నార్మల్‌గా.
అవునండి. నేను చాలామంది జీవా గారు మా ఆయన బాగా ఫ్రెండు.
ఆ!
ఆయన ఐస్ చూస్తే అబ్బో! ఇతను చాలా భయంకరంగా ఉన్నాడు ఏమైనా అంటారేమో అని చాలా కామెడీగా ఉంటాడు.
హ్మ్. ఆ!
ఇప్పుడు నా దగ్గర కూడా చాలా మ నేను మామూలుగా ఏంటంటే మామూలుగా అలా చూసినా కూడా వీడు చాలా రఫ్‌గా ఉన్నాడేమో అనుకుంటారు.
ఆ! అంటే దగ్గర రావడానికి భయపడతారు కొందరు.
ఆ దగ్గర రావటానికి.
<chuckles> ఆ!
అదే అదే ఒక్కోసారి మనకి ప్లస్ అవుద్ది. ఎక్కువ మంది ఫోటోలకి దగ్గర రాకుండా.
ఆ! <laughs>
ఆహ్, సరే వచ్చి మాట్లాడితే, ఓ ఈయన చిన్నపిల్లాడి మనస్తత్వం ఉంది.
ఆ! అంటే కామెడీగా మాట్లాడతారు అది.
కామెడీ. అంద ఇప్పుడు అందరితో కలుపుకోలుతనంగా ఉండాలండి మనం.
యెస్. అవును. అవును sir.
We are not gods.
Yes.
ఈ ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్, ప్రేక్షకులు మనల్ని చూస్తున్నారు అంతే.
ఆ!
ఏదే అంటే వాడు మానసికమైన ఆహ్, స్ట్రెస్ నుంచి ఆహ్, అబ్బా!
హ్మ్.
ఆహ్, చాలా హ్యాపీగా ఉంది అనిపించాము కాబట్టి వాళ్ళు మమ్ మనల్ని ఆశీర్వదించారు.
హ్మ్.
సో, అలాగండి. మనం ఏదో గొప్పోళ్ళం, మనం చాలా ఇది అని నాకు నచ్చవు అలాంటివి.
కాదు. అట్లేం కాదు. ఆ! ఆ!
నేను రోడ్డు మీద ఆహ్, బండి దగ్గర నేను కారు ఆపి టిఫిన్ చేస్తాను.
హ్మ్.
ఫైవ్ స్టార్ హోటల్‌లో టిఫిన్ చేశాను. నేను ఎక్కడెక్కడో ఉంటాను. అయన్నీ నాకు మింగుడు పడవు.
ఆ!
మెయిన్ నేను ఉదయం వాకింగ్ అయిపోయాక, యోగా అయిపోయాక చద్దన్నం తింటాను. మీరు నమ్ముతారా?
ఆ! నైట్‌గా కె ఆ!
పెరుగన్నం నైట్ చ చద్దన్నం తింటాను.
పెరుగన్నం కలుపుకొని. ఆ! ఆ!
అది హెల్త్‌కి మంచిది.
చాలా మంచిది. యెస్.
ఇంకా మా ఫుడ్ కూడా మా ఇంట్లోంచే పట్టుకెళ్తాం.
హ్మ్.
ఆ ప్రొడ్యూసర్స్‌కి ఇబ్బంది లేదు. మళ్ళీ ఈవినింగ్ వచ్చినప్పుడు అటు నుంచి అటు డ్రాప్ అయిపోయి జిమ్ చేసుకుని అటు నుంచి నడుచుకుంటూ ఇంటికెళ్ళిపోతాను.
ఓకే. డైట్ ప్లాన్ ఇప్పటికి మెయింటైన్ చేస్తుర్రయితే మీరు.
సో, అదే అ- అ- అంతే అలాగే ఉంటుంది లైఫ్.
ఆ!
ఇప్పుడు ఏదో నాజర్ గారు ఉన్నారు.
హ్మ్.
ఆయన వచ్చి ఇక్కడ ఎక్కడో స్టార్ హోటల్లో దిగుతాడు. దిగి షూటింగ్ వెళ్తాడు. షూటింగ్ అయిపోయాక మాస్క్ కట్టుకుని ఒక కెమెరా ఉంటుంది ఆయన చేతిలో.
హ్మ్. ఆ!
నడుచుకుంటూ అలాగా తీసుకుంటూ ఇప్పుడు ఎక్కడ దూరంగా ఉన్నా కూడా నడుచుకుంటూ వెళ్ళిపోతాడు ఆయన.
అవునవును.
అది వాకింగ్ అయిపోద్ది, ఎక్సర్సైజ్ అయిపోద్ది.
ఆ!
అలాగే.
ఓకే. సో, ఇన్ని సినిమాలయినాయి. సో, ఈ సినిమా నా కష్టాల నుంచి బయటికి తీసుకొచ్చింది అన్న సినిమా ఏంటి మీది?
ఆ కష్టాల నుంచి బయటికి తీసుకొచ్చిందంటే లౌక్యం.
'లౌక్యం.'
హ్మ్.
ఓకే.
శ్రీ ఆంజనేయంలో అద్భుతంగా చే చేయించారు కృష్ణవంశీ గారు.
హ్మ్.
ఆయన చేసిన గ్రాఫిక్స్ కానీ, ఆయన చెప్పిన విధానం కానీ, స్టోరీ కానీ, ఈ హనుమాన్ పనికిరాదండి.
హ్మ్. ఆ!
బట్ వాళ్ళ కోపం రావచ్చు అన్నందుకు. బట్ శ్రీ ఆంజనేయంలో ఆంజనేయ స్వామిని ప్రొజెక్ట్ చేసి తెలుగు ఇండస్ట్రీలో అంత మించిన డైరెక్టర్ ఎవరు లేరు. That is Krishna Vamsi.
హ్మ్. ఓహో! సూపర్.
ఆయన అసలు సార్ కమర్షియల్ సినిమాలు చేయండి, ఆరు ఫైట్లు పెట్టండి, ఆరు సాంగ్లు పెట్టండి, ఎందుకురా మనకి, మనం అనుకున్నది చెప్పాలి మనం.
హ్మ్. హ్మ్. అవును.
ఆయన చేసిన గులాబీ కానీ, నిన్నే పెళ్ళాడతా కానీ, అంతఃపురం కానీ, సింధూరం కానీ, ఒక్కొక్కటి ఒక్కొక్క జోన్లో ఉంటాయి.
హ్మ్. హ్మ్.
సో అలాంటి డైరెక్టర్ దగ్గర పనిచేసినందుకు చాలా హ్యాపీ ఫీల్ అవుతాం. త్రివిక్రమ్ గారి దగ్గర పనిచేసినందుకు హ్యాపీగా ఫీల్ అవుతాం.
హ్మ్.
ఆయన రాసిన విధానం, అందరూ మాటల మాంత్రికుడు అంటారు.
యెస్.
మాటల మాంత్రికుడు ఎలా అయ్యాడు అనేది,
ఆ!
ఆ సగం సూటుగాడు ఎవడు అంటే హాఫ్ సూట్ వేసుకుంటాడు ఎంఎస్ నారాయణ గారు అత్తారింటికి దారేదిలో.
ఓకే. హ్మ్.
ఆ సగం సూటుగాడు ఎవడు ఏంటి ఫోన్లో పంచాయతీ చేస్తే భ- భయపడిపోవాలా, పండిపోయింది ఇక్కడ రంగేసామంతే అనేది చాలా ఇదిగా రాస్తాడు ఆయన.
అవును. <chuckles>
రైమింగు, రిథమ్ ఉంటుంది.
హ్మ్.
మనం చెప్తే మన అత్తారింటి దారి వచ్చి చాలా ఒక పదేళ్ళు దాటిపోయింది.
యెస్.
కానీ ఇప్పటికి నేను ఎక్కడికి వెళ్ళినా కూడా అదే అడుగుతారు.
హ్మ్.
ఆయన తీసే డైరెక్షన్ కూడా ఫస్ట్ షాట్ నేను త్రివిక్రమ్ గారి దగ్గర చేసినప్పుడు క్యారెట్ అలా నోటి దగ్గర పెట్టుకుని పృథ్వీ గారు ఇలా నవ్వులుతూ ఇటు ఇటు డైలాగ్ చెప్పి తర్వాత అటు చూసి అది అవదమ్మా అన్నాడు.
ఆ! హ్మ్. హ్మ్. <laughs> అదవ్వదు.
ఆ, నదియా గారు ఉంటారు ఎదురుకుండా.
అవును.
అప్పుడు నా క్లోజ్ పెట్టాడు ఆయన.
అవును. ఆ!
హోటల్ ఓనర్ అంటే చాలా ఏజ్ అనుకున్నాను, బాగా యంగ్ అంటాడు ఇటు చూసి.
<chuckles>
అవునే అని ఆవిడేదో అంటది, ఏదో నేను ఇలాగా ఇలా చేస్తున్నాను అంటే అది అవదమ్మా. అవి మీమ్స్ కింద ఇప్పుడు ఎప్పుడో ఎలక్షన్లో వేశారు, వీడు గెలుస్తాడంటే కరెక్ట్గా వేశారు, అది అవదమ్మా అని.
అవును సార్. ఆ! అదవ్వదు. <laughs>
అలాగా ఆయన డైలాగ్స్ అయ్యి ఒక యాక్టర్ అనేవాడు ఆశాజీవి.
హ్మ్. హ్మ్.
సో మరలా త్రివిక్రమ్ గారు నాతోటి ఒక మంచి క్యారెక్టర్ చేయిస్తారని ఎదురు చూస్తున్నాం.
ఓకే. సార్ ఇలాంటి మీమ్స్ వచ్చినప్పుడు మీరు నార్మల్‌గా ఇన్‌స్టా‌లో జూసినప్పుడు ఎప్పుడైనా జూసినప్పుడు అంటే మీ డైలాగ్స్ మీకే ఎలా అనిపిచ్చేది మీకు?
నేను ఎంజాయ్ చేస్తాను బాగా.
ఆ!
నన్ను తిట్టి ఏదైనా పెట్టినా కూడా ఎంజాయ్ చేస్తాను నేను.
ఓకే. <chuckles>
ఒకటే ఏంటంటే వాడు టైం అంతా వెచ్చించి వాడు ఫోన్ దగ్గర కూర్చుని వీడు మంచోడో ఎదవో ఎవ ఎలాంటోడో అని వాడు టైప్ చేసి వాళ్ళ తల్లిదండ్రులకు కూడా ఇవ్వని అవకాశం మనకిచ్చాడంటే we feel very happy.
ఆ! హ్మ్. Yes. అమ్మో!
సో ట్రోలర్స్ని ఎప్పుడు వాళ్ళు బాగుండాలి, వాళ్ళ ఆరోగ్యం బాగుండాలి, వాళ్ళ కుటుంబం బాగుండాలని కోరుకుంటాను నేను.
ఆ! అంటే చాలా మంది నెగెటివ్ తీసుకుంటారు సార్. దీన్ని మీరు పాజిటివ్‌గా తీసుకుంటారు చూడండి.
ఇప్పుడు ఇప్పుడు ఏ తీసుకున్నా కూడా అది ఏమి ఉండదండి, ఒరిగేది ఏముండదు.
నిజంగా ఇలాంటి మనస్తత్వం ఉండాలి. యెస్. ఆ!
పొద్దున్నే ఒక ఆయన, ఒక అబ్బాయి, ఆయన కూడా కాదు, ఒక థర్టీ ఇయర్స్ ఉంటాయి.
ఆ!
అతను ఒకటే చెప్పాడు, మనం పార్టీల గురించి వాటి గురించి అక్కడ వీళ్ళు గొప్ప, వాళ్ళు గొప్ప, వాళ్ళు గొప్ప, వీళ్ళు గొప్ప అని మాట్లాడి రేపొద్దున్న మన జీవితాలు ఏమవుతాయి, ఆ ఫేక్ మనం పెడుతున్నాం ఇవన్నీ, వాటి మీద కేసు పడితే మనం లాక్కోలేక పీక్కోలేక చావాలి.
హ్మ్. హ్మ్. ఆ!
So we respect our family, we respect society. So జాగ్రత్తగా ఉండాలి. పొలిటీషియన్ ఈరోజు ఓడిపోతాడండి, రేపు పొద్దున గెలుస్తాడు వాడు.
ఆ!
వాడు ఓడిపోయినా కూడా వాడు హ్యాపీగా ఎంజాయ్ చేస్తాడు లైఫ్.
అవును.
మనం ఏం మనం ఏమవ్వాలి అనేది పెట్టాడు. అది నిజంగా హ్యాట్స్ ఆఫ్ తమ్ముడు అని పెట్టాను నేను అతను మెసేజ్.
ఓహ్! ఆ!